బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కృష్ణా జిల్లా తిరువూరులో హై టెన్షన్ నెలకొంది. రేపోడి దగ్గర వైసీపీ నేతల్ని అడ్డుకున్నారు పోలీసులు. ఎమ్మెల్సీ అరుణ్, దేవినేని అవినాష్, స్వామిదాస్లను అడ్డగించారు. మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికకు వైసీపీ పట్టుబడుతుండగా తిరువూరులోకి అసలు వైసీపీ నేతలకు అనుమతి లేదంటున్నారు పోలీసులు. మరోవైపు బాడవా టోల్గేట్ దగ్గర టీడీపీ నేతలు మోహరించారు. ఇక ఎన్నిక జరపకుండా టీడీపీ అడ్డుపడుతుందని వైసీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది. కృష్ణా జిల్లా తిరువూరులో హై టెన్షన్ నెలకొంది. రేపోడి దగ్గర వైసీపీ నేతల్ని అడ్డుకున్నారు పోలీసులు. ఎమ్మెల్సీ అరుణ్, దేవినేని అవినాష్, స్వామిదాస్లను అడ్డగించారు. మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికకు వైసీపీ పట్టుపడుతుండగా తిరువూరులోకి అసలు వైసీపీ నేతలకు అనుమతి లేదంటున్నారు పోలీసులు. మరోవైపు బాడవా టోల్గేట్ దగ్గర టీడీపీ నేతలు మోహరించారు. ఇక ఎన్నిక జరపకుండా టీడీపీ అడ్డుపడుతుందని వైసీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఇటు ఎన్నిక జరగకుండా టీడీపీ నేతలు అడ్డుకుంటున్నారని వైసీపీ ఆరోపిస్తుంది. అప్డేట్స్ ఏంటి? ప్రజెంట్ అక్కడ సిచ్యుయేషన్ ఏ విధంగా ఉంది?
శాలిని, ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన చైర్పర్సన్ ఎన్నిక నిన్నటి నుంచి కూడా రోజుకొక మలుపు తిరిగే పరిస్థితి అయితే నెలకొంది. అయితే ఈ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి 20 మంది కౌన్సిలర్లు, వార్డు కౌన్సిలర్లు ఉన్నారు. ఈ 20 మందిలో 17 మంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు కాగా మరో ముగ్గురు మాత్రం టీడీపీకి సంబంధించిన కౌన్సిలర్లు. అయితే దీని ఎన్నిక ఈరోజు నిన్న ఎన్నిక చైర్పర్సన్ ఎన్నిక నిర్వహించాలని అధికారులు ప్రత్యేకంగా అందరినీ పిలిపించినప్పటికీ కూడా ఇది ఒక రాజకీయ డ్రామాగా క్రియేట్ అయిందని కూడా చెప్పచ్చు. నిన్న ఉదయం నుంచి మనం చూసుకున్నట్లయితే అనేక కీలక మలుపులు తిరగడంతో పాటు ఇది పూర్తిగా ఎన్నిక జరిగే ఎన్నుకునే విధానం కూడా సరైన పద్ధతిలో లేనట్లు తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ముఖ్యంగా ఈ 17 మందిలో కొంతమందిని 17 మంది వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో అట్లాగే ముగ్గురు టీడీపీ కౌన్సిలర్లు కూడా ఉన్నారు. వీళ్ళందరిలో వైసీపీకి మా వైసీపీకి సంబంధించినటువంటి స్థానిక నాయకుడు, అట్లాగే తిరువూరు ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ ఎమ్మెల్యే స్వామిదాసు, అలాగే ఎన్టీఆర్ జిల్లా దేవినేని అవినాష్, అట్లాగే ఎమ్మెల్సీ అరుణ్, వీళ్ళందరూ కూడా నిన్నటి నుంచి కూడా ఈ దీనికి వీళ్ళు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కొంతమంది కౌన్సిలర్లు టీడీపీకి మద్దతు తెలుపుతున్నారనే సమాచారంతో వాళ్ళందరినీ కూడా కొంతమందిని బెంగళూరుకి షిఫ్ట్ చేయడం జరిగింది. బెంగళూరుకి 8 మందిని షిఫ్ట్ చేయగా వీళ్ళు 8 మందిలో ఒక ముగ్గురు మాత్రం, నలుగురు మాత్రం టీడీపీకి మద్దతుదారులు ఇక్కడ తిరువూరులోనే వేయడం ఉండడం, 8 మందిని
కూడా స్థానికంగా తెలుస్తా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం నిన్న ఈ రాజకీయ డ్రామా పరిణామాల నేపథ్యంలో నిన్న జరగాల్సినటువంటి తిరువూరు మున్సిపల్ కార్పొరేషన్ చైర్పర్సన్ ఎన్నిక
తిరువూరు మున్సిపల్ కార్పొరేషన్ చైర్పర్సన్ ఎన్నిక ఈ రోజుకి అధికారులు వాయిదా వేశారు. అయితే ఈ రోజు వాయిదా వేసిన నేపథ్యంలో ఈ రోజు ఉదయం నుంచి కూడా అక్కడ తిరువూరులో హైడ్రామా నెలకొందని కూడా చెప్పచ్చు. ఇప్పటికే టీడీపీ మద్దతుదారులు ఎక్కువగా పెరుగుతున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు విజయవాడ నుంచి అక్కడికి వెళ్ళడమే కాకుండా వాళ్ళందరినీ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తమ కొంతమందిని ఇంకా తిరువూరు రాకుండా తిరువూరు సమీప ప్రాంతాల్లోనే ఈ కొంతమందిని ఉంచడం జరిగింది. ప్రస్తుతం అయితే 5గురు టీడీపీకి సంబంధించిన ఒక 3 సంఖ్యాబలం మాత్రమే ఉన్నటువంటి టీడీపీకి మరో ఇద్దరు వైఎస్ఆర్సీపీ నుంచి కూడా మద్దతు తెలిపినట్లు తెలుస్తా ఉంది. అయితే మరో మహిళను మాత్రం స్వామిదాసు తన ఇంట్లో ఉంచినట్టు తెలుస్తా ఉంది. ఆమెని వైఎస్ఆర్సీపీ తరఫున చైర్పర్సన్ గా ఎన్నుకోవాలని కూడా అధిష్టానం ఒక నిర్ణయానికి రావడంతో ఆమె మళ్ళా టీడీపీకి ఎక్కడ సపోర్ట్ చేస్తుందనే ఉద్దేశంతో ఆమెను కూడా స్వామిదాస్ తన ఇంట్లో ఉంచడం జరిగింది. అయితే ఆమెని తీసుకురావడానికి టీడీపీ నేతలు అందరూ కూడా ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుతో పాటు మిగిలిన టీడీపీ నేతలు అందరూ కూడా అక్కడికి వెళ్లే నేపథ్యంలో అక్కడ స్వామిదాస్ ఇంటికి వెళ్లే నేపథ్యంలో పోలీసులు వాళ్ళందరినీ అడ్డుకోవడం జరిగింది. దీంతో ఇరు వర్గాల మధ్య కూడా కొంచెం వాదోపవాదాలు నెలకొన్న పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. ఇదేలా ఉంటే మరోవైపు విజయవాడ నుంచి ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్తో పాటు ఎమ్మెల్సీ అరుణ్ కుమార్, అలాగే మరికొందరు నాయకులు విజయవాడ నుంచి ఈ ఘటనకు సంబంధించి తిరువూరులో పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యేందుకు వెళ్తున్న నేపథ్యంలో బాగా టోల్ కొడతారు వీళ్ళందరినీ కూడా ఆపడం జరిగింది. ఆపిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి కూడా అవినాష్తో పాటు మరికొందరు అదే రూట్ నుంచి మళ్ళీ వెనుదిరిగి తెలంగాణకి ఏపీకి ఉన్నటువంటి తిరువూరుకు ఉన్నటువంటి రహదారి ఏదైతే ఉందో అటువైపు నుంచి మళ్ళా తిరువూరు వెళ్లే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే టీడీపీ టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీ నేతలు చేస్తున్నటువంటి నిన్నటి నుంచి చేస్తున్నటువంటి పరిణామాలపై వాటన్నిటిపైన కూడా తిరువూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే పోలీసులు అటు అవినాష్ వాళ్ళ టీంని దానికి సంబంధించినటువంటి నాయకులను కూడా అడ్డుకోవడం జరిగింది. అడ్డుకున్న నేపథ్యంలో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో పాటు ఇక్కడ మరోవైపు స్వామిదాసు అంటే వైఎస్ఆర్సీపీ తిరువూరు ఇన్ఛార్జి స్వామిదాస్ ఇంటి దగ్గర కూడా పోలీసులు పహారా కాయడం వంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అయితే ఈ రెండు చోట్ల నుంచి కూడా ప్రస్తుతం అయితే వైఎస్ఆర్సీపీ నేతలపైన టీడీపీ నేతలు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం పోలీస్ స్టేషన్లో వైసీపీ నేతలపై 3 ఫిర్యాదులు వచ్చాయి. 3 ఫిర్యాదుల నేపథ్యంలోనే పోలీసులు భారీ పోలీస్ పికెటింగ్ కూడా తిరువూరులో ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు ఇదే ఘటనకు సంబంధించి హైకోర్టు కూడా చాలా సీరియస్ గా పరిగణించింది. ఎట్టి పరిస్థితుల్లో డీసీపీ స్థాయి అధికారిని అక్కడ బందోబస్తుగా నియమించి ఎన్నిక సజావుగా జరిగేలా ప్రజాస్వామ్యానికి అనుగుణంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ ఎన్నిక జరిగేలా చూడాలని కూడా హైకోర్టు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇద్దరు కూడా ఇప్పుడు సరిపోయేటువంటి ఈ ఎన్నికకి సరిపడేటువంటి బలం అనేది ఇటు టీడీపీకి లేదు, అటు వైసీపీకి లేదు. దీంతో ఏంటంటే 12 గంటల వరకు కూడా ఈ స్పెషల్ అధికారులు వీళ్ళకి ఇరు వర్గాలు కూడా సమయం కేటాయించడం జరిగింది. 12 గంటలు దాటితే మాత్రం ఎన్నిక జరిగే అవకాశం కూడా ఉంటుంది. మొత్తం ఈ పరిపాలన మొత్తం కూడా స్పెషల్ ఆఫీసర్ అండర్లోకి వెళ్తుందని కూడా అధికారులు ఇప్పటికే హెచ్చరించడం జరిగింది. ప్రస్తుతానికైతే మరి కాసేపట్లో ఈ ఎన్నిక అంటే తిరువూరు మున్సిపల్ కార్పొరేషన్ చైర్పర్సన్ కి సంబంధించినటువంటి ఎన్నికకు సంబంధించినటువంటి మిస్టరీ పూర్తిగా వీడే అవకాశం ఉంటుంది. ఇటు టీడీపీ అటు వైసీపీ ఇద్దరు కూడా పోటాపోటీగా వీళ్ళు ఈ చైర్పర్సన్ కుర్చీని చేజిక్కించుకునేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అయితే మరి కాసేపట్లో అధికారులు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఇది స్పెషల్ ఆఫీసర్ చేతిలోకి వెళ్తుందా, లేకుంటే ఇటు వైసీపీ టీడీపీ అధికార పార్టీ టీడీపీకి వెళ్తుందా, లేకుంటే తాము మొదటి నుంచి అనుకున్నట్టుగానే తమకున్నటువంటి సంఖ్యాబలం 17 ఏదైతే ఉందో దీన్ని దృష్టిలో పెట్టుకుని వైసీపీ కైవసం చేసుకుంటుందా అనేది చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. Shalini.
Right, thank you Srinivas.